కొద్ది గంటల ముందే భారత్ పాక్ సీజ్ ఫైర్ ప్రకటించడం అనేది జరిగింది. దీనికి ప్రధాన కారణం అమెరికా మధ్యవర్తిగా ఉండి భారత్ పాకిస్తాన్ మధ్యలో జరుగుతున్నటువంటి ఈ యొక్క యుద్ధ వాతావరణాన్ని తగ్గించే ప్రయత్నం చేసింది. మరి సీజ్ ఫైర్ ప్రకటించడం అనేది మంచి విషయమా చెడ్డ విషయం అనేది మీరు అందరూ కామెంట్లో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఈ యొక్క సీజ్ ఫైర్ ప్రకటించకపోతే రెండు మూడు రోజులలో పూర్తిగా పాకిస్తాన్ని నేలమట్టం చేసేటువంటి అవకాశం ఉండే, అందుకు భయపడినటువంటి పాకిస్తాన్ కాలబేరాలకు రావటం అనేది జరిగింది. మరియు ఈ సీజ్ ఫైర్ వల్ల ఒక కాయిన్కి లాభం నష్టం ఏ విధంగా అయితే ఉందో అదేవిధంగా మన దేశానికి లాభం నష్టం రెండు ఉండటం అనేది జరిగింది. సీజ్ ఫైర్ ఆపడం వల్ల ప్రధానంగా ఈ యొక్క బార్డర్లలో సరిహద్దు ప్రాంతాలైనటువంటి పంజాబ్, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్ ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలకు ఈరోజు వాళ్ళు కంటిన్యూ నిద్రపోవడానికి అవకాశం ఉంది. పాపం వాళ్ళు ఒక వారం రోజుల నుంచి కంటిన్యూ నిద్ర నిద్ర లేకుండా వాళ్ళు ఏ క్షణాన ఏం జరుగుతుందో అటువంటి భయంతో బిక్కుబిక్కుమంటూ బతకడం అనేది జరిగింది. సో మనం ఇక్కడ ఉంటున్నాం, టీవీలలో చూస్తున్నాం కాబట్టి వాళ్ళ బాధ అనేది మనకు అర్థం కాదు. సో ఈ యొక్క కాల్పుల విరమణ వల్ల ఈరోజు వాళ్ళు ప్రశాంతంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో ఒక రకంగా చెప్పాలంటే ఇది మనం లాభంగా చెప్పుకోవచ్చు. మరియు నష్టం ఏంటంటే పాకిస్తాన్ ఏ సమయంలో నమ్మడానికి వీల్లేదు, అది ఏ క్షణంలో మళ్ళీ ఎలాంటి దాడులు చేస్తుందో మనం అందరం కూడా ఎక్స్పెక్ట్ చేయలేం. కాబట్టి ఈ సమయం లోపల కాల్పుల విరమణ చేయకుండా పూర్తిగా పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసి ఉంటే బాగుండు అనేది నా యొక్క ఒపీనియన్. సో జ ఇప్పటి వరకు ఈ యొక్క పోరాటం లోపల ప్రాణాలు కోల్పోయినటువంటి మన వీర జవాన్లందరూ కూడా ఒకసారి వాళ్ళందరికీ సెల్యూట్ చేస్తున్నాను. So thank you, thank you everyone.